2 రోజుల్లో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటును వినియోగించుకోవాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. చేజర్ల మండలం కాకివాయి, కండాపురం, చిత్తలూరు గ్రామాలలో ముమ్మరంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు సాదర స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలోని ప్రతి గడపకు వెళ్లి జగనన్న సంక్షేమ ప్రభుత్వాన్ని మళ్లీ ఆశీర్వదించాలని కోరుతూ మే 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు.
మంచి సంపాదన ఉంటే, మహిళలందరూ కూడా వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడితే, వాళ్ళు కూడా గౌరవంగా ఉంటే, వాళ్ళు కూడా జీవితం గౌరవంగా బతికేటట్టు ఉంటే మాత్రం అప్పుడు రాష్ట్రం బాగుపడుతుందని దాదాపు 3 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు పెట్టుబడి మీ అందరి మీద పెట్టారు. అది కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా ఇంత పెద్ద పెట్టుబడి పెట్టిన తర్వాత ఈరోజు మన రాష్ట్రం దేశంలోనే జీడిపి గ్రోత్లో 4వ స్థాయికి వచ్చింది. ముందు చంద్రబాబు గారి హయాంలో 18 స్థానంలో ఉండింది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో, అదే 2 సంవత్సరాలు కరోనా ఉన్నా కానీ 5 సంవత్సరాల్లో 4వ స్థాయికి వచ్చింది. ఇంకా ఆయనకి ఎక్కువగా టైం ఇస్తే, ఆయనకి ఇదే విధంగా కొనసాగిస్తే మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రం దేశంలోనే నంబర్ 1 స్థానానికి వచ్చి రావచ్చు అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు ఎవరన్నా ఒక మేనిఫెస్టో ఇస్తే దాని మీద నమ్మకంగా ప్రజలు నమ్మేది ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో. ఆయన చెప్పింది ప్రతి ఒక్కటి అమలు చేశారు. ప్రతి ఒక్కటి. అమ్మఒడి ఇస్తా అన్నారు, చేశారు. స్కూలు బాగు చేస్తా అన్నారు, చేశారు. అదేవిధంగా చేయూత పెడతా అన్నారు, చేశారు. రకరకాలుగా అన్నీ చేస్తూ ఈరోజు మళ్ళీ ఒక మేనిఫెస్టో ఇచ్చి మళ్ళీ ఏది కొనసాగిస్తారు, దేని మీద ఎక్కువ దృష్టి పెడతారు అనేది ప్రజలందరూ నమ్మేటట్టు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అదే చంద్రబాబు గారి హయాంలో 2014లో ఆయన కూడా ఒక మేనిఫెస్టో తయారు చేశారు. దాదాపు 600 హామీలు ఇచ్చారు. కానీ దాంట్లో ఒక 10 చెప్తాను మీకు. ముఖ్యంగా రుణమాఫీ చేస్తానన్నాడు, చేయలేదు. పేదవాళ్ళకి 3 సెంట్ల స్థలం ఇస్తా అన్నాడు, చేయలేదు. ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఉద్యోగం లేకపోతే 2000 ఇస్తా అన్నాడు. అదే కాకుండా డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేస్తా అన్నాడు, అది కూడా చేయలేదు. మహిళలకి ఫ్రీ బస్ పాస్ ఇస్తా అన్నాడు, చేయలేదు.
ఇన్ని చెప్పిన తర్వాత ఒక్కటి కూడా అమలు చేయకుండా, ఒక్కటి కూడా, దాంతోపాటు ఒక్క పథకం అన్నా మన పిల్లలకి మంచి స్కూల్ చేయడం అన్నా, వాళ్ళ ఆరోగ్యమైన, లేకపోతే వ్యవసాయం మీద, లేకపోతే పరిపాలన మీద, పరిపాలనలో కూడా జన్మభూమి అని కమిటీ పెట్టి ప్రతి గ్రామంలో ఎవరికన్నా పెన్షన్ కావాలంటే వాళ్ళ దగ్గర పోయి అడుక్కునే పరిస్థితి ఉండేది. అడుక్కునే పరిస్థితి కాకుండా ఒక జెండా అన్నా పట్టుకోవాలి, లేకపోతే ఒక మతం అన్నా కులం అన్నా ఉండాలి, లేకపోతే వాళ్ళకి సేవ అన్నా చేయాలి, కావాలన్నా వద్దాలి. అట్లాంటి పరిస్థితిలో మీ అందరూ గుర్తు చేసుకుంటే ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు. ఆ జన్మభూమి కమిటీ లాంటిది పెట్టిన తర్వాత మన ముఖ్యమంత్రి వచ్చి సచివాలయం అనే వ్యవస్థ తీసుకొచ్చారు. వాలంటీర్ అన్ని పెట్టారు ఇంటింటికి, ఇంటింటికి ప్రతి ఒక్కరికి సేవలు అందించేటట్టు చేసి ఒక్క రూపాయి లంచం లేకుండా చేశారంటే అందరు ప్రజలు గమనించారు. ఆ మార్పు ఏ విధంగా తీసుకొచ్చారు. వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ కరోనా టైంలో సొంత బంధువులే భయపడ్డారు పక్కింటికి పోవడానికి. అట్లాంటిది వాలంటీర్ వాళ్ళు ప్రతి ఒక్కరికి పోయి రేషన్ అందించడం కానీ, వాళ్ళకి ఏమైనా సేవలు చేయడం కానీ, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని కూడా వైద్యం అందించేటట్టు వాలంటీర్ పనిచేశారంటే మన ముఖ్యమంత్రి గారి గొప్ప ఆలోచన. ఈ విధంగా మార్పు తీసుకొచ్చారు కాబట్టి, ఈ విధంగా నమ్మకం తీసుకొచ్చారు కాబట్టి, ఆయన ఏమైనా చెప్పినా కానీ మీరు వచ్చే 5 సంవత్సరాలు మీరు ఆలోచన చేసుకొని ప్లాన్ చేసుకోవచ్చు. మీ పిల్లల చదువు కానీ, మీ పిల్లలు ఏమైనా కళ్యాణం కానీ, ఏమైనా కానీ, వ్యాపారం కానీ, ఆయన చెప్పిన ఏమైనా కానీ హామీలు ఇస్తే అది తప్పకుండా అమలు చేస్తారని చెప్పి నమ్మకం అయితే మొత్తం దేశంలో ఒకే ఒక ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత పెద్ద ఎత్తున మార్పు తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరిని ఆయన కూడా కోరేది ఏంటంటే, ఎవరో ఒత్తిడి పడలేదు, ఎవరో గుంపులో అందరు గుంపుగా చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఒక గుంపులా చేయాలి, లేకపోతే మనకు ఒక కులం అయినా ఒక మతం అయినా కానీ మనం అందరం ఇదే విధంగా చేయాలని చెప్పి ఆ నిర్ణయం తీసుకోబాకండి. మన ముఖ్యమంత్రి గారు కోరేది, మీరు మీ సొంత ఇంట్లో మీకు మంచి జరిగిందా లేదా, ఎవరైనా మీ ఇంటికి వచ్చి మీ కులం అడిగారా, మీ మతం అడిగారా, మీ జెండా అడిగారా, మీ పార్టీ అడిగారా, ఏమన్నా అడిగి మీకు వచ్చే ప్రభుత్వ నిధులు మీకు దానివల్లే పంపించారా లేదా అనేది మీరు కోరి చూడండి. ప్రతి ఒక్కరింట్లోకి మమ్మల్ని అయితే గడప గడపకు పంపించారు. గడప గడపకు పంపించి ఎవరింట్లో అయినా ఇబ్బంది ఉందా లేదా అని కనుక్కోమన్నారు. ఈ ఇంటికి పోవద్దు, ఆ ఇంటికి పోవద్దు అన్నారు. ప్రతి ఒక్క ఇంటికి ప్రతి 3 నెలలకైతే ఆయన రివ్యూ పెట్టి మన ఆత్మకూరులో 90,000 ఇల్లు ఉంటే ఎన్ని పోయినారు అనేది ప్రతి 3 నెలలకి గమనించారు.
ప్రతి 3 నెలలకి ఈ ఇంటికని ఆ ఇంటికని ఎప్పుడు అడగలేదు. ఆయన గొప్ప ఆలోచన ఏంటంటే అందరికి అవకాశం ఉండాలి, మన ప్రభుత్వం పంపించేది అందరికి అందాలి, దాని తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి, అది మీ ఇష్టంగా తీసుకోండి, ఎవరు మీ నాయకుడిగా ఉండాలి. అందుకు ఆయన ధైర్యమైన పిలిపించి ఈరోజు మీకు మేలు జరుగుంటేనే మీరు ఆయనకు ఓటేయమని చెప్పేసి కోరుకున్నారు. కాబట్టి మీరు కూడా పెద్ద మనసుతో మీ పిల్లల భవిష్యత్తు కానీ, మన మహిళల భవిష్యత్తు కానీ, మన మైనారిటీ భవిష్యత్తులు కానీ ఇవన్నీ బాగుండాలంటే ఏ ముఖ్యమంత్రి కొనసాగాలో మీరందరూ గమనించి తప్పకుండా నేను భావిస్తున్నాను మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పెద్ద ఆలోచనతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి మన బాధ్యతగా మే 13వ తేదీ ఇది మన గుర్తు ఫ్యాన్ గుర్తు. దీనికి తప్పకుండా 2 ఓట్లు. ఒకటి వచ్చి ఎంపీ విజయసాయిరెడ్డి గారు, ఆయన స్వయంగా మన రాష్ట్రంలో కానీ మన పార్టీలో 2 వస్తాయి. ఏం అవ్వాలన్నా కానీ ఆయన స్వయంగా ముఖ్యమంత్రి మన జిల్లాకు వచ్చినట్టే. ఏ పనులు కావాలన్నా కానీ, మనకి ఏ అభివృద్ధి కావాలన్నా కానీ ఆయన మనకు ఎంపీగా ఉంటే తప్పకుండా జరుగుతాయని చెప్పేసి మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను.